వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమా వాళ్ళకు సంబంధించి వాళ్ళ సమస్యల మీద చర్చించే క్రమంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుందాము అని చెప్పి వాళ్ళతో సంప్రదింపుల కార్యక్రమాల్లో జగన్ గారు కొన్ని ఆలోచనలు ముందు పెట్టినప్పుడు సినిమా వాళ్ళైతే ఏదో ఒక పాము తోక తోకిన తోక మీద కాలు పెడితే ఎట్లయితే ఎగురుతారో అట్లా ఎగిరారు. బో తిట్టని తిట్టలేదు వాళ్ళ. నాకు ఇప్పటికీ అవన్నీ కళ్ళ ముందు మెదులాడుతూ ఉన్నాయి. జగన్ గారు అంత పాజిటివ్గా చెబితే వీళ్ళు ఎంత ఎంత గానం చేశారు రా బాబు, నిజంగా ఎలాంటి సమాజం, ఎలాంటి మనుషులు, ఎట్లా ఎట్లా ఎట్లాంటి వాళ్ళ మధ్య ఉన్నాం రా అయ్యా అని. అప్పుడు జగన్ గారు చేసిన వాటిలో కీలకమైనవి ఏంటివి? టికెట్ రేట్లు పెంచుకునేకి అవకాశం ఇచ్చారు, ఎక్కువ కాకుండా. షూటింగ్లు జరుపుకోండి, రాయితీలు ఇస్తామన్నారు, మీరు ఇక్కడికి రండి స్థలాలు ఇస్తాం మీకు అన్నారు, స్టూడియోలోకి స్థలాలు ఇస్తామన్నారు, రకరకాలు. వీటితో పాటు విడతల వారీగా కంప్లీట్గా టికెట్లన్నీ ఆన్లైన్ టికెటింగ్ సిస్టమే తీసుకొని వచ్చేద్దాం. మొదట మల్టీప్లెక్స్లు, ఆ తర్వాత విడతల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా. సో that cinema విడుదలైనప్పుడు కూడా బ్లాక్ టికెట్లని ఎక్కువ ధరకు అమ్మేసుకోవడాలు ఇటువంటివన్నీ ఉండవు. సో that ప్రతి ఒక్కరికి సినిమా అందుబాటులోకి వస్తుంది. నా మాట వినండి, సినిమా పరిశ్రమకు మేలే జరుగుతుంది అని చెప్పారు. ఆన్లైన్ టికెటింగ్ వ్యవస్థ తీసుకొని వద్దాము అని. దానికి ఎన్ని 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 చెప్పారు. ఇది ఒక ఏమంటారు ఆన్లైన్ ప్లాట్ఫామ్ తీసుకొని రాబోతూ వస్తాము అని, దాని ద్వారా మొత్తం వీళ్ళకి కావాల్సిన మనుషులకి ఆ ప్రాజెక్ట్ ఇచ్చేద్దామని ఎత్తుగడలు ఎత్తూ ఉన్నారు. సినిమాను చేతిలోకి తీసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు. రకరకాలుగా ఎన్ని ఎన్ని అన్నారు. ఇప్పుడు తాజాగా తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇదే పని చేయబోతుంది. ఆల్మోస్ట్ ఈరోజు రేపు నిర్ణయం వెలువడబోతూ ఉంది. అయితే ఇక్కడ సర్కార్ వాళ్ళ వైపు నుంచి చేతికి మట్టి అంటకుండా Telugu cine Telugu cine film chamber of commerce Telugu cinema film chamber of commerce ఏదైతే ఉంటుందో వాళ్ళు ప్రభుత్వానికి కొన్ని తీర్మానాలతో లేఖ రాశారు. ఆ నిర్ణయాలు తీసుకొని సినిమా పరిశ్రమకి ప్రభుత్వ సహకారం అందించండి అని. అందులో కీలకమైనది ఆన్లైన్ టికెటింగ్ వ్యవస్థ పెడదాం, సో that black టికెట్లు ఎక్కువ ధరకు టికెట్లు అమ్ముకోవడాన్ని నియంత్రించవచ్చు. అంటే ప్రభుత్వం ఏదైతే ఆలోచన ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటుందో బై డిఫాల్ట్గా వాళ్ళ వైపు నుంచి ఒక ప్రతిపాదనగా వాళ్ళు పంపించుకుంటారు. ఇక్కడ Telugu film chamber of commerce వాళ్ళు పంపించారు అంటే అది ప్రభుత్వ నిర్ణయం ప్రకారమే జరిగి ఉంటుంది. ఒక ఫార్మాలిటీ కోసం లేఖ రాసేటని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకోవడం గ్యారంటీ. మరి ఇదే పనే కదా జగన్మోహన్ రెడ్డి గారు చేద్దామన్నారు. ఇప్పుడు వాళ్ళు అదే లేఖే విడతల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని థియేటర్లను ఆన్లైన్ టికెటింగ్ విధానాన్ని తీసుకొని వద్దాము అని. దీంతో పాటు మరికొన్ని ప్రతిపాదనలతోటి తెలంగాణ సర్కారుకి వీళ్ళు లేఖ రాశారు. ఈ మొత్తం ఎపిసోడ్లో దిల్ రాజు గారు Telangana Telangana film development corporation chairman, ఆయన కీలకంగా ఉండబోతూ ఉన్నారు. సో మొత్తం మీద సినిమాకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతూ ఉన్నారు తెలంగాణ సర్కార్. అందులో ప్రధానమైనది మొత్తం ఆన్లైన్ టికెటింగ్ వ్యవస్థ. దీంతో పాటు ఇంకేం తీసుకుంటారో చూద్దాం.